తడా మరియు సూళ్లూరుపేట మండలాల్లో పెన్షన్స్ పంపిణీ మరియు సీసీ రోడ్ శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న MLA నెలవల విజయశ్రీ. ఇంటింటికి పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో MLA నెలవల విజయశ్రీ గారు పాల్గొన్నారు. కొండూరు పంచాయతీలో సీసీ రోడ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వేనాటి శ్రీకాంత్, టీడీపీ తడ మండల ప్రెసిడెంట్ మురళీరెడ్డి, కొండూరు శ్యాంప్రసాద్ రెడ్డి, సర్పంచ్ వాటంబేటి శ్రీలక్ష్మిలు, మాజీ సర్పంచ్ వై సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
అంతా ఈతనే కాదు, అందరూ మొత్తం.
అక్కడ రావట్లేదు మదన్న.
వచ్చేసిన సందర్భంగా కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు.
ఇక్కడికి విచ్చేసిన మండల అధ్యక్షులు, కొండూరు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు ప్రతి ఒక్కరికి ఆరు గంటల నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఒకటో తేదీ మధ్యాహ్నం సాయంత్రం లోపే ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలని ఆయన అందరికీ ఆదేశాలు అందించారు. ఆయన ఆదేశాల మేరకు అందరూ నాయకులు కలిసి, కార్యకర్తలు, మండల అధ్యక్షులు, అందరూ పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆ ఉదయం నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. ఆయన హామీ ఇచ్చిన మాట ప్రకారం జూలై ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ అందించారు. ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు మూడు వేల నుంచి డబల్ గా చేసి ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి హామీని అమలు పరచడానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. గత ప్రభుత్వం వాళ్ళు కానీ కొంచెం ప్రజలు కానీ కొంచెం ఓపిక పట్టాలి, కొంచెం సమయం ఇవ్వాలి. ప్రభుత్వం ఇప్పుడే రెండు నెలలే అయ్యింది వచ్చి, ఆయన అమలు చేయడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి అందరూ ఓపికగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకుంటారు. ఆయన ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా ఖచ్చితంగా తీరుస్తారు. అందరికీ అటు అభివృద్ధి వైపు ఇటు సంక్షేమం వైపు ఆయన అడుగులు వేయడానికి సిద్ధంగానే ఉన్నారు. మన మంచి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడి చేత మన రాష్ట్రం ఉంది. కాబట్టి ప్రజలందరూ ధైర్యంగా ఉండొచ్చు. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా నేను మీ అందరి కోసం కష్టపడతాను. పెద్దవాళ్ళందరూ నా చుట్టూ ఉన్నారు. వాళ్ళ సలహాల మేరకు, వాళ్ళ ఆదేశాల మేరకు, అలాగే వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాను.
ఇప్పుడు మనకు గవర్నమెంట్ వచ్చి రెండు నెలలే అయింది. మనకి ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు మన పంచాయతీలో చేసుకున్నామో అదే కార్యక్రమాలు ఖచ్చితంగా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒకటిన్నర లక్ష ప్రతి ఇంటికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి, ప్రతి ఇల్లు ప్రతి ఒక్కరికి కూడా ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇచ్చి, ప్రతి ఊర్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని చెప్పని ఆశయంతోనే ఆయన ముందుకు పోతూ ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు రెండు నెలలే అయ్యింది కాబట్టి ఇంకా మిగతా జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మనం చేసుకోవడానికి దోహదపడుతుందని చెప్పని కోరుకుంటున్నాం.
కోఆపరేట్ చేయండి. ఈ శాలువలో ఈ మాలు బొకేలు ఇవి తగ్గించేసి పుస్తకాలు, పెన్నులు అవి అందించారు. ఎక్కడైతే రోడ్లు రిపేర్ చేయాల్సి ఉంటే దానికి ఎంఆర్ఓ గారికి కొంత నిధులు శాంక్షన్ అయి ఉన్నాయి. మొదటగా ఆ, రోడ్లు రిపేర్ వర్క్ మీద వర్క్ చేస్తాము. తర్వాత కొత్తగా రోడ్లు వేయాల్సిన చోట మేడం గారు దాని మీద కూడా శ్రద్ధ వహిస్తున్నారు. సో కొంతగా టైం ఇచ్చారంటే గవర్నమెంట్ అన్ని పనులు చేస్తారు సార్. Thank you.